Nellore జిల్లా సంగంలో జోరు వర్షం కురిసింది. ఉపరితల ఆవర్తనం ప్రభావంతో జిల్లా వ్యాప్తంగా వర్షాలు పడుతుండటంతో సంగం మండలంలో ఆకాశం నల్లటి దట్టమైన మేఘాలతో కమ్ముకున్నాయి. దీంతో ఒక్కసారిగా వర్షం దంచికొట్టింది. వర్షంతో ప్రధాన రహదారులు జలమయమయ్యాయి. వాహనదారులు ఇబ్బందులకు గురయ్యారు.
వణకం nellore, నేను మీ మెహరీన్ పీర్జాదా. సింహపురి అందాల శోభ కాంచీపురం నుంచి ఇప్పుడు మన nellore లో కాంచీపురం మురుగన్ సిల్క్స్ నలుగు అంతస్తుల mega family shopping mall grand launch చేయడానికి నేను వస్తున్నాను మన nellore లో ఈ November eighth at ten A M. Andhra Pradesh, Tamil Nadu, Telangana ఇప్పుడు ఫోర్త్ బ్రాంచ్ మన nellore లో మగుటం లేఅవుట్ మన కాంచీపురం మురుగన్ silks. Don't forget November eighth ten A M. ఇక ప్రతిరోజు festival. Don't miss the inaugural offers. I'm so excited to see you all there.
సింహపురికి అందాల శోభ ప్రముఖ సినీ తార మెహరీన్ కౌర్ చే నవంబర్ ఎనిమిదిన బ్రహ్మాండమైన ప్రారంభం. Kanchipuram Murugan silks, Magunta layout, lecturers colony, Nellore. అద్భుతమైన ప్రారంభోత్సవ ఆఫర్స్ మిస్ కాకండి.